Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, నవ్వుతూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఏంటి ఇవన్నీ పెట్టుకుని కూర్చున్నాను అనుకుంటున్నారు కదా. ఇవన్నీ కూడా మన ఈ మధ్యన చేసుకున్నాం కదండి పచ్చళ్ళు. ఆ పచ్చళ్ళన్నీ కూడా చాలా వరకు అయిపోయినాయి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఉన్నాయి. ఆ కొంచెం కొంచెం ఉన్నవి ఈ పెద్ద పెద్ద వాటిల్లో ఇంకా అవసరం లేదు, చిన్న వాటిల్లో తీసేసుకుని ఇవన్నీ కూడా కడుక్కోవాలన్నమాట. మొత్తం కడుక్కుంటే మళ్ళీ పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు ఇవి నాకు పెద్దగా ఎక్కువగా ఉన్నప్పుడు దీంట్లో పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి కదా, అందుకని ఇవన్నీ తీసేసుకుని ఇలా చిన్న చిన్న వాటిల్లో పెట్టుకోవాలి, పెట్టుకుంటాను. అయితే ఈరోజు వంట ఏం లేదా అనుకుంటారు కదా, లేదండి, ఈరోజు అయితే నేను ఇంకా ఇప్పుడు వంట ఏం చేయట్లేదు, చేసేసాను ఆల్రెడీ. ఏ అంటే ఎప్పుడు మీకు చూపిస్తూనే ఉంటాను, రెగ్యులర్గా చేసేదే, సమ్మర్లో ఎప్పుడు చేసేదే. మామిడికాయ పప్పు చేశాను. ఈరోజు మా అమ్మాయి లంచ్ బాక్స్ వద్దని చెప్పింది, ఆఫీస్లో పార్టీ ఉందిట, అందుకని బాక్స్ వద్దమ్మా, ఇంట్లో తినేసి కొద్దిగా అన్నం తినేసి వెళ్ళిపోతాను. మామిడికాయ పప్పు పల్చగా మామిడికాయ పప్పు చేయి, దాంట్లోకి వడియాలు పెట్టావు కదా, ఆ వడియాలు వేయించేసి చాలు, అంతకంటే ఇంకేం వద్దు అని చెప్పింది. ఆవకాయలు అవి ఉన్నాయి కదా, అది వేసుకుని తినేస్తాను అని చెప్పింది అనమాట. సరే ఇక ఒక్కసారే వంట అనమాట. పాప అమ్మాయికి చేసిన తర్వాత ఇంక మాకు కూడా అదే అనమాట. ఇంక ఇంట్లోకి నేను ఇంకేం చెయ్యట్లేదు ఈ రోజుకి. దానికి ఇంకొక కారణం కూడా ఉందండి. నిన్న రోజు సండే రోజు మా శ్రీరామనవమి కదా, శ్రీరామనవమి రోజు మాకు ఫంక్షన్ ఉందన్నమాట. ఓణీల ఫంక్షన్ ఉంది, అక్కడికి వెళ్ళి వచ్చాము. వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా ఫంక్షన్కి వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఎట్లాగో లైట్గానే ఉంటుందండి, నేను ఎక్కువ హెవీగా ఏం చెయ్యను, లైట్గా తక్కువ తక్కువ ఐటమ్సే చేస్తాను. దాంట్లో కూడా ఈ సమ్మర్ కాబట్టి ఇక మామిడికాయల సీజన్ అప్పుడు చెప్తూనే ఉంటానుగా మీకు, మామిడికాయ రోజులప్పుడు ఇక మామిడికాయల్ని వాడేస్తాం అనమాట, విచ్చలవిడిగా వాడేస్తాం మామిడికాయని. మరి వచ్చినప్పుడు ఉన్నప్పుడు సీజన్లో వాడుకోవాలి కదా ఫ్రెండ్స్. ఇంకా దానికి బదులు చింతపండు అవి ఎందుకు, టమాటాలు అవి చింతపండ్లు ఇవన్నీ తక్కువగా వాడ వాడతాను, వాడనని చెప్పట్లేదు. ఆ వాటి కంటే కూడా మామిడికాయ ఎక్కువగా వాడతాను అనమాట. ఎక్కువ మామిడికాయతో చేసే ఐటమ్సే చేస్తూ ఉంటాను. మా ఇంట్లో ప్రతిరోజు మామిడికాయ పప్పు చేసినా కూడా వద్దు అనేవాళ్ళు ఎవ్వరూ లేరండి. మామిడికాయ పప్పు, వంకాయ కూర, ఆవకాయ, ఇవి మూడు విసుగు అనేదే రాదనమాట. ఇంకా గోంగూర పచ్చడి అప్పుడప్పుడు వద్దనే అనిపిస్తుంది, కానీ ఈ మూడు మాత్రం వద్దు అనుకుండా తింటారనమాట, ఇష్టంగా తింటారు. పప్పు చేసేస్తే ఆవకాయ నంచుకుని మామిడికాయ వడియాలు నంచుకుని తినేస్తారనమాట. ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ ఉండాలని ఏం లేదు, కాకపోతే కొంచెం పల్చటి పదార్థమైనా ఉండాలి, చారు పులుస ఉండాలి. నేను అదే ఇంకా మామిడికాయ పప్పునే కొద్దిగా పల్చగా చేసేసాను అనమాట. అది ఇదేదో సుత్తి సోది అని అనుకోకుండా వినే వినేవాళ్ళు వినండి, మీరు ఎలా చేసుకుంటారో కూడా చెప్పండి, నేను వింటాను ఓపిక్గా. ఓ మెసేజ్లు చూసిన వాళ్ళు ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను, అన్ని కామెంట్స్ చూస్తానండి, అన్ని కామెంట్స్కి ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను.
నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చెప్తేనే కదా ఫ్రెండ్స్ తెలిసేది. ఇది వద్దు అనుకున్న వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోండి, ఆ ప్రాబ్లం ఏం లేదు నాకేమిని. సరదాగా నేను మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి, కాబట్టి అనేం కాదు, చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి షేర్ చేసుకుంటున్నాను అనమాట. మీరందరూ నా ఫ్రెండ్స్ అని నేను అనుకుంటున్నాను కాబట్టి ఫ్రెండ్స్తో అన్నీ షేర్ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, చేసుకోగలిగేవన్నీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాం కదా యూట్యూబ్ పరంగా అన్నీ. అందుకని నేను నా నా ఫ్రెండ్స్ మీరే కాబట్టి మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను. చూడాలనుకున్న వాళ్ళు చూడండి, లేనను లేదనుకున్న వాళ్ళు హ్యాపీగా స్కిప్ చేసేసేయండి. మీకు నచ్చిన వీడియో ఏదైనా ఉంటే చూడండి, దీంట్లోనే వారణాసి వంటిల్లో నచ్చిన వీడియో ఏదైనా ఉంటే చూసుకోండి, ఓకేనా? అయితే ఈ పచ్చళ్ళన్నీ ఆ తొక్కలో నువ్వు చెప్పేది ఏంటి, మేము కూడా ఇట్లనే చేస్తాము అని అనుకుంటారు చాలా వరకును. కరెక్ట్ అండి, అందరూ చేసే పని అదే. కాకపోతే నేను చూపిస్తున్నాను, మీరు చూపించలేకపోతున్నారు, అంతే కదా తేడా. నాకు ఛానల్ ఉంది కాబట్టి సరదాగా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా తీసేసి నేను చిన్న చిన్న వాటిల్లో పెట్టేసుకుంటానండి. ఇదేమో ఆవకాయ పెట్టాను కదా, ఆవకాయ అనమాట. శాంపిల్ ఆవకాయ పెట్టా చూడండి. ఓకే అయిపోయింది. ఇవన్నీ కూడా వీటిలో తీసుకుంటాను. ఇంకా ఇదిగోండి, ఇదేంటంటే కొత్తిమీర పచ్చడి అనమాట. సూపర్ అండి, చాలా చాలా బాగుంటుంది అసలు, ఎంత బాగుందో కొత్తిమీర పచ్చడి. కొద్దిగానే ఉంది, ఇది ఇది కూడా తీసేస్తాను, చిన్న దాంట్లో పెడతా. ఇంకా అసలు ఇది టొమాటో అండి. ఈ టొమాటో పచ్చడి అసలు మొత్తం చేశాను అంతాను, అయిపోయింది మొత్తం అంతా. కొద్దిగా అంటే కొద్దిగా ఉంది అసలు, చాలా కొంచెం ఉంది. ఇదిగోండి, ఈ కొద్దిగానే ఉంది. ఇది కూడా తీసేసి ఇవన్నీ కడుక్కోవాలి బాగా వేడి వేడి నీళ్లు పెట్టేసుకుని. ఇంక వేడి నీళ్ళు ప్రత్యేకించి పెట్టాల్సిన అవసరం లేదండి, ట్యాంకులో వచ్చే నీళ్ళు, ట్యాపులో నీళ్ళే బాగా వేడిగా ఉన్నాయన్నమాట. అందుకే ఇప్పుడు తీసేసి ఇంకా స్టవ్, గ్యాస్ స్టవ్ ఆదా చేసేద్దామని చెప్పి, గ్యాస్ని ఆదా చేద్దామని చెప్పి వేడి నీళ్ళు వస్తున్నాయి కదా. మరి మన సూర్యభగవానుడు అంత ఎర్రటి ఎండ మండిపోతుంది కదా, సూర్యభగవానుడే మనకి ఇచ్చేసాడు ఇంకా. అందుకని అది వాడేద్దామని చెప్పి ఇంకా స్టవ్ మీద నీళ్ళు పెట్టట్లేదు. ఇదేమనుకుంటారా, ఇదేమో ఇదిగోండి, నేను చీరలన్నిటికీ మన కాటన్ శారీస్ ఉంటాయి కదా, లైట్గా గంజి పెడతాను. దానికి సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. సగ్గుబియ్యం కాసేపు ఒక అర్ధగంట నానబెట్టానండి. నానబెడితే కొద్దిగా నానుతుంది కదా, తొందరగా ఉడుకుతుందని నానబెట్టాను. ఆ సగ్గుబియ్యంతో ఇలా ఉడికించుకుంటున్నాను అనమాట. సగ్గుబియ్యం స్టార్చ్ చేస్తాను. అయితే ఈ స్టార్చ్ ఇలా చేసుకునే వాళ్ళు రాత్రే నానబెట్టేసుకుంటే బెస్ట్ అండి, ఇంకా బాగా నానిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది అనమాట. నాకు ఇంకా రాత్రి నాకు గుర్తులేదు, పొద్దున్న చూసేటప్పటికి అవన్నీ చీరలన్నీ వేలాడుతున్నాయి, తేగ తొక్కలా వేలాడుతున్నాయి అని చెప్పి సరే కొద్దిగా స్టార్చ్ పెడదామని చెప్పి స్టార్ట్ చేశాను. అది అది ఉడికించుకుంటున్నాను అనమాట. సగ్గుబియ్యం నానబెట్టుకుని ఉడికించుకుంటున్నాను. అయితే నేను ఎక్కువ స్టిఫ్గా ఉన్న కట్టుకోలేనండి, కొంచెం పలచగానే అంటే నాకు మెత్తగా ఉండాలన్నమాట, సాఫ్ట్గా ఉండాలి, మెత్తగా ఉండాలి, అలాంటివే కట్టుకోగలుగుతాను. ఇట్లా ఈ బరకగా ఉండి స్టిఫ్గా నుంచున్న వాటికి అస్సలు కట్టుకోలేను నేను. నాకు ఇంకా అసలు ఎప్పుడు తీసేయాలని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అసలు నాకు భరించలేను అనమాట, అంత ఎక్కువసేపు భరించలేను నేను. అందుకని లైట్గానే పెడతాను. సామాన్యంగా నా చీరలకి గంజలేమి ఉండాలండి, ఊరికే అట్లనే కట్టేస్తూ ఉంటాను. ఉన్నమాట చెప్పాలి కదా ఫ్రెండ్స్. సరే ఇప్పుడు మరీ బాగుండదని చెప్పి, మరీ అదేదో అలుగుడ్డలా తయారయ్యాయని చెప్పి అంతే కదా ఫ్రెండ్, నా వాడుక భాష ఇదే. ఆ వాడుక భాషలోనే మాట్లాడతాను. అలుగుడ్డలు అంటారు మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళందరూ కూడా అంటారు, ఏంటే అంత అలుగుడ్డల్లా ఉన్నాయి బట్టలు అంటారు. ఇట్లా గంజి అది లేకుండా బాగా మెత్తగా ఉండే వాటిని కొత్త బట్టైనా సరే అది ఒకసారి తడిపేటప్పటికి ఏమవుతుంది, ముడుచుకుపోయి దగ్గరగా అయిపోతుంది. అసలు అది షైనింగ్ ఉండదు, ఏముండదు కదా గంజి లేకపోయేటప్పటికి అలా ఉంటుంది అనమాట. అదే కనుక మనం స్టార్చ్ పెట్టామనుకోండి, పాత అలుగుడ్డైనా సరే చక్కగా స్టార్చ్ పెట్టి చేసామంటే స్టిఫ్గా ఉండి చక్కగా మెరుస్తూ ఉంటుంది, బాగుంటుంది అనమాట. నేనైతే తక్కువగా పెడతాను, స్టార్చ్ పెట్టను ఎక్కువ. ఈసారి మరీ బాగాలేదని చెప్పి పెడదామని చెప్పి ఇదిగోండి ఇది సగ్గుబియ్యం పెడుతున్నాను. అయితే ఇవన్నీ తీసేస్తాను, ఇవన్నీ తీసి ఒక దాంట్లో వేసుకుంటానండి. ఇదిగోండి పెసరావకాయ, పెసరావకాయ కూడా అయిపోయింది, పాపాయిది అనమాట. దీనికి తనకు రోజు ఇష్టం, పాపాయితో పాటు మేము కూడా తినేస్తున్నాం. అందుకని ఈసారి మా అమ్మాయి చెప్పింది, అమ్మాయి ఇది బాగుంది, చాలా బాగుంది, కమ్మగా ఉంది, మా వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు కూడా ఇవ్వాలని అడిగి చెప్పింది అనమాట. సరే మామిడికాయలు తీసుకొచ్చాను, ఇంకొక నాలుగైదు మామిడికాయలతోటి మళ్ళీ పెసరపిండి ఆవకాయ మళ్ళీ పెట్టేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు పండగ అయిపోయింది కదండి, ఉగాది అయిపోయింది, శ్రీరామనవమి అయిపోయింది. ఇంక ఇప్పటి నుంచి మనం మామిడికాయలు ముదురుగా బాగానే వచ్చేస్తాయి. ఆవకాయ పెద్ద పెద్ద ఊరగాయలు పెట్టేసుకునే వాళ్ళు పెట్టేసుకుంటారు. అవి నేను కూడా చూస్తాను, నేను ఎలాగరికి అట్లా పెడతాను కొన్ని కొన్ని. ఇట్లాంటి పెసరావకాయ అది కూడా ఇక ఒక నాలుగైదు కాయలతో పెట్టే ఆవకాయలు పెట్టేస్తూ ఉంటాను. ఇది పెసరపిండి ఆవకాయ అండి, ఇవన్నీ తీసేస్తాను. అయితే ఇది ఇది పండుమిరపకాయల కారం. ఈ పండుమిరపకాయల కారం ఇంక ఇంతే ఉంది, చెప్పాను కదా రెండు సార్లు పెట్టా. ఆ రెండు సార్లు ఒకసారి పెట్టింది అందరికీ పనిచేసా, రెండోసారి పెట్టింది ఇంక కొంచెమే మిగిలింది. ఇది కూడా తీసేసి చిన్న వాటిల్లో పెట్టేసుకుంటాను. ఇంక ఇది అసలు మనం ఉడకబెట్టి చేసుకున్న చింతకాయ పచ్చడి అండి, అసలు ఎంత బాగుందంటే సూపర్ అనమాట. చింతకాయ పచ్చడి అయితే అద్భుత. ఇంకా దంచక్కర్ లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. చక్కగా ఉడకబెట్టేసుకునేది, ఆడ టీవీ దగ్గర ఏదైనా మనం చూసుకుంటూ టీవీ చూసేవాళ్ళు, సీరియల్స్ ఏవో చూస్తూ చూసేవాళ్ళు హాయిగా ఫ్యాన్ కింద కూర్చొని చక్కగా కొంచెం ఇలా పిసికేసుకుని చేసేసుకుంటే పచ్చడి అయిపోతుంది. సింపుల్, ఈజీ అంతా అదనమాట. ఆ ఆ వీడియో చాలా వెళ్ళింది ఫ్రెండ్స్, సిక్స్టీ కే వరకు వెళ్ళింది అనమాట. ఈ ఇది చింతకాయదనమాట. సూపర్ టేస్టీగా ఉంది. నేను ప్రతి సంవత్సరం ఇలా అంటే ఒక ఫోర్ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ చేశాను ఖచ్చితంగా. ఇది నాలుగో సంవత్సరం అనమాట. ఈ ఫోర్ ఇయర్ నాలుగో సంవత్సరంలో నేను నేను కూడా ఇలా పెట్టాను అనమాట. మీ అందరికీ చూపిద్దామని చెప్పి చేశాను. సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. పాడైపోయే మాట అయితే వెంటనే పాడైపోతుందండి, రెండు మూడు రోజులకే బూజు వచ్చేస్తుంది. కనీసం ఒక నెల రోజులకైనా బూజు వచ్చేస్తుంది. నెల రోజులు కాదండి, ఒక రెండు నెలలు అయిపోయింది ఇది పెట్టేసి. రెండు నెలల పైన రెండు మూడు నెలలు అవుతుంది ఎప్పుడో పెట్టాను. అందులోనూ ఆ చింతకాయలు కూడా ముద్రగా కూడా లేవండి, లేతగా ఉన్నాయి, బాగాలేదనమాట. అది మనం దంచడానికి కూడా సరిగా లేదు. అందుకని చెప్పి ఇక దీన్ని ఇలా ఉడికించేద్దామని చెప్పి చేశాను అనమాట. అయితేనే సూపర్గా ఉంది, ఎక్సలెంట్ అనమాట. ఇదిగోండి మనది ఇదంతా గంజికి అయితే ఉడుకుతుంది.
ఇది బాగా ఉడికిపోవాలన్నమాట, మెత్తగా ఉడికిపోవాలి. ఇవన్నీ తీసుకుని నేను దీంట్లో పెట్టేసుకుంటాను. ఈ ఊరగాయలు పెడితే ఇదే బాధండి. పెద్ద వాటిలు ఫస్ట్ పెద్ద వాటిల్లో పెట్టాలా, ఆ తర్వాత అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ చిన్న చిన్న వాటిల్లో పెట్టాలి. ఎందుకంటే ఇలా అయిపోయిన తర్వాత ఇంత పెద్ద అడుగు ఎక్కడో ఉంటుంది, ఇంత దాంట్లో అవసరం లేదనిపిస్తూ ఉంటుంది. సరే తీసేసుకుని చిన్న వాటిలో పెట్టేస్తే బాగుంటుంది కదా అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఇవన్నీ కూడా వీటిల్లో పెట్టేసుకుంటే నాకైతే హ్యాపీగా ఉంటుంది. కాస్త పెద్దగా పెట్టినప్పుడు వీటిల్లో పెట్టుకోవచ్చు. కాకపోతే ఎండపోకుండా, ఎండ అనేది తగ్గిపోకుండా కడిగేసుకోవాలి. ఎందుకంటే మనకి సూర్యనారాయణమూర్తి వేడి వేడి నీళ్ళు ఇస్తాడు కదా, అందుకని అలా కడిగేసుకుందామని. మీరు కూడా ఇలాగే చేస్తారా ఫ్రెండ్స్? కాస్తైనా గ్యాస్ ఆదా చెయ్యాలి కదా. ఇదిగోండి ఇవన్నీ ఇలా ఉంటాయి కదా, ఎంత తీసినా కూడా కొంచెం ఉంటుంది. ఇది ఇది లోపల చూసి చూడండి ఇట్లా. ఈ ఈ ఆయిల్, ఈ పిండి అన్నీ వేస్ట్ చేయకుండా నేనేం చేస్తాను చెప్పినా ఉన్న మాట చెప్తానండి మీకు. ఎందుకంటే అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు, ఏ ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాను. పెద్ద స్టైల్గా ఇది పడేస్తానండి, కడిగేస్తానండి అని నేను చెప్పను. నేను ఇందులో కొద్దిగా అన్నం వేసేస్తానండి. అన్నం వేసి శుభ్రంగా తుడిచేసి అన్ని పచ్చళ్ళు ఇవాళ రుచి చూసేస్తాం అనమాట. పప్పు ఒకటే చేశానుగా, అందుకని ఇవన్నీ తీసిన తర్వాత కొద్ది కొద్దిగా మిగిలిపోతుంది కదా లాస్ట్లో, అవన్నీ ఊడ్చేసి కొద్ది కొద్దిగా పక్కకు పెట్టేసి అవన్నీ తలకు ముద్ద తలకు రెండేసి ముద్దలు వస్తాయి కదా, అవి తినేస్తే సరిపోతుంది అనమాట. అలా చేస్తాను ఇవన్నీ పక్కకు పెట్టుకుని. ఇదే అనమాట. నేనైతే వేస్ట్ అయితే చేయను. మీ అందరికీ ఈ పాటికి తెలిసే ఉంటుంది, పీనాసి పీనాసి అని అనుకున్నా సరే పర్వాలేదు, పీనాసిది ఏం కాదు. నేను వేస్ట్ చేయకుండా మనకి దీనికోసమే కదా ఫ్రెండ్స్, డబ్బుల కోసమే కదా. ఈరోజు బాగుంది అనుకుంటే మర్నాడికి అనేది ఉండాలి కదా మనకి. ఉన్నప్పుడు ఎప్పుడు కూడా విచ్చలవిడితనం అనేది పనికిరాదని మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి చెప్పినవే మాకు ఇవన్నీ కూడాను, పెద్దవాళ్ళు చెప్పినవే కదా మనకు వస్తాయి. అందుకని నిర్లక్ష్యం ఫస్ట్, నిర్లక్ష్యం అనేది ఏది పనికిరాదు. ఇదే కదా అని ఒక తృణీకరణ, తృణీకర భావం అంటారు కదా, తృణీకారం చేయకూడదు అంటారు ఏది కూడా. మా అమ్మ అంటూ ఉండేవారు, ఆ నిర్లక్ష్యంగా ఉండకూడదు ఏది కూడాను. అన్ని లక్ష్యంగా ఉంటేనే మనకి లక్ష్యం అనేది ఉంటుంది. లక్ష్యం చేయాలి ఏది కూడాను, అలక్ష్యంగా ఉండకూడదు అని చెప్తారు. అందుకని ఇది నేనైతే ఇంతే కదా ఉందని చెప్పి దీంట్లో అంత అన్నం కలుస్తుందండి. ఎందుకు మరి వేస్ట్ చేయడం? ఆయిల్ అంతా మనం కాస్ట్లీ ఆయిల్ వేసాం కదా, అంతా మనం నూపప్పు ఆయిల్ వేసుకున్నాం అంతే దాంట్లో. ఇదైతే కొద్దిగా అంటే కొంచెమే ఉంది, దీన్ని తీసేసి ఇది ఇది ఇంకా దీంట్లో ఏం లేదులేండి, చాలా కొద్దిగా ఉంది ఇది. ఇది చూసారా, ఇదే ఉంది. ఈ కొంచెం తీసి ఇంక వేరే దాంట్లో పెట్టను. అన్నం చేసుకు అన్నం పెట్టుకునేటప్పుడు కంచెలో వేసేసుకుని పెట్టేసుకుంటా. ఇది పక్కన పెట్టేద్దాం. ఇవన్నీ ఇవన్నీ మళ్ళీ నాకు అవసరం పడతాయి. మళ్ళీ ఒక స్పూన్ ఒక స్పూన్ దాంట్లో పెట్టద్దు ఫ్రెండ్స్. ఇవన్నీ నేను దీంట్లో పెట్టా కదా, వెనక తిప్పి పెడతాను. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం కాబట్టి.
ఇక ఈ చింతకాయ పచ్చడి కూడా తీసేయాలని తీసేస్తాను. ఇంకా ఈ పండు ఇంకా మీకు ఇ-, ఇ-, ఇవి తీస్తాలేండి ఫ్రెండ్స్. మీకు ముఖ్యంగా ఇంకొకటి చెప్పాలి. అయితే ఈ చూసారా చెమటలు వచ్చేస్తున్నాయి బాగా, ఈ లైట్లు వేసుకుని కిచెన్లో చేసేటప్పటికి బాగా చెమటలు వచ్చేస్తున్నాయి. ఇక ఈ, ఈ రోజు నుంచి నేను, అంటే ఈ రోజు నుంచి అని కాదు కానీ ఈ వారంలో ఒక మూడు రోజులు వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్ మనవి. రోజు రెగ్యులర్గా వీడియోస్ నేను ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే ఈ సమ్మర్ కదా బాగాను. ఈ స్కూల్ నుంచి ఇక పాపాయి వచ్చేస్తుంది, హడావిడి చేస్తుంది. ఇంకా రెండు మూడు రోజులు పోతే హాలిడేస్ కూడా ఉంటాయి, ఇంకా నన్ను ఏది చేయనివ్వదు అనమాట. వంట చేయడానికి దానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఇక్కడికే తిరుగుతూ ఉంటుంది. అందుకని నేను వారంలో ఒక మూడు రోజులు వీడియోస్ పెడదామని అనుకుంటున్నాను. ఎప్పట్లాగే మీరు కూడా సపోర్ట్ చేసి చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే తర్వాత రెగ్యులర్గా చేయడానికి ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే ఎండకి తట్టుకోలేకపోతున్నాను, బాగా వేడిగా ఉంటుంది కదా ఈ కిచెన్లో, అసలు చాలా వేడి వస్తుంది. ఇక చూసారా విండో ఇక్కడి నుంచి బాగా ఎండ వస్తుంది. నేను చేసే వంట ఏదైనా సరే పొద్దున్న మా అమ్మాయి లంచ్ బాక్స్కి ఇచ్చేటప్పుడే చేసేస్తాను అనమాట. తర్వాత నెక్స్ట్ చేయడానికి నాకు, ఎందుకంటే అందరికీ ఒకేసారి చేసేస్తే బాగుంటుంది కదా, అప్పుడే నేను షూట్ చేయాలి, మా అమ్మాయికి బాక్స్ ఇచ్చేటప్పుడే షూట్ చేసేస్తే బాగుంటుందని చెప్పి అప్పుడే చేస్తాను అనమాట. తర్వాత ఇంకా స్కూల్ నుంచి పాప కూడా వచ్చేస్తుంది, స్కూల్కి అయిపోయి వచ్చేస్తుంది. నాకు తర్వాత తర్వాత ఇంకా కుదరట్లేదు అనమాట. అదే టైంకి ఎండ కూడా వస్తూ ఉంటుంది, ఈ ఎండ ఉంటుంది, ఈ లైట్లు వేడికి అసలు తట్టుకోలేకపోతున్నాను, చాలా అసలు చెమటలు కారిపోతున్నాయి అనమాట. అందుకని ప్లీజ్ ఏమనుకోకండి, వారంలో ఒక మూడు రోజులు చేద్దామని అనుకుంటున్నాను. మీరందరూ ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఇవన్నీ కూడా నేను తీసేసుకుని అని చెప్పాను కదా, చెప్పినట్టే చేస్తాను. అన్నీ ఊడ్చేసుకుని ఏదైనా కొంచెం ఎక్కువ ఎక్కువగా ఉంటే కనుక ఆవకాయలకు బాగా ఊటాది ఉంటుంది కదా, వాటిలో అన్నం వేసేసుకుని ఊడ్చేసుకుంటాను. ఇట్లాంటి పచ్చళ్ళకి ఇంకేమీ ఉండదులేండి, చాలా తక్కువగానే ఉంటుంది కాబట్టి ఈ ఇది దీంట్లో ఏమి ఉండదు, ఓకేనా? ఇది బాగా ఉడుకుతుందండి. ఇవన్నీ తోమేద్దాం, ఇవన్నీ కూడా తీసేసి వేరే దీంట్లో పెట్టేస్తాను. చెయ్యి పెట్టాలి, లాభలేదు, చెయ్యి మళ్ళీ మండుద్ది. కూరగాయలకి ఎప్పుడు కూడా తడి చేతులు పెట్టకూడదు, అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. ఉప్పు కరెక్ట్గా చూసుకోవాలి. పెట్టిన రోజు ఖచ్చితంగా ఆవకాయలు అయితే మూడు రోజుల తర్వాత మనం రుచి చూసుకోవాలండి, అప్పుడే కదా ఊరుతుంది, ఉప్పు అది కరెక్ట్గా సరిపోతుంది. మిగిలిన వాటికి మనం ఈ టమాటా పచ్చడి ఇవన్నీ కూడా అప్పటికప్పుడు వేసేసుకుని చూడొచ్చు. చూసిన తర్వాత ఉప్పు అది సరి చేసేసుకుని మూత పెట్టేసుకుని మనం డబ్బాలో పెట్టేసుకుని పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇలా ఇలా తీసేటప్పుడు తడి చేతులు అనేది తగలకూడదు, ఉప్పు కరెక్ట్గా చూసుకుని తడి చేతులు తగలకూడదు. ఇదే నేను చెప్పేది, పదే పదే చెప్తున్నాను. మీరు చెప్పిందే చెప్పారు, చెప్పిందే చెప్పారు, చెప్పిందే చెప్పారు అని అనుకోకుండా, ఇంత చెప్పిందే చెప్పినా కూడా మళ్ళీ కామెంట్స్లో అడిగే వాళ్ళు అడుగుతారు కదా, అంతా పూర్తిగా చూడరు కదా, అక్కడక్కడ చూస్తూ ఉంటారు, చూసినప్పుడు మళ్ళీ కామెంట్ చేస్తూ ఉంటారు.
కదా. అందుకని ఇలాగా పదే పదే చెప్పినా ఏం ప్రాబ్లం ఏం లేదులేండి, ఏం కాదనిపిస్తుంది నాకైతే. అమ్మయ్య, ఇది పెట్టేసా. ఇంకా ఇంక ఇది ఒకటి ఉందండి, ఇది ఇంకా దీన్ని చేయి కడుక్కుని పెట్టాలి. ఈ చేయి కడుక్కుని జాగ్రత్తగా స్పూన్తో పెడతాను, ఓకేనా? అది కూడా గంజిగా కూడా ఉడికిపోయింది. చీరలు కూడా చూపిస్తారండి. ఇదిగోండి ఈ చీరలు చూసారా, ఇవి వీటిలన్నిటికీ పెట్టాలన్నమాట. తేగ తొక్కల్లాగా ఉంటాయి, అలగుడ్డలాగా అయిపోతాయి అన్నమాట ఇవన్నీ. ఏ చూసారా, ఇవి వీటిలన్నిటికీ బాగా స్టార్చ్ పెడితే బాగుంటుంది అనమాట. బాగా అంటే బాగా పెట్టనండి, లైట్గా పెడతాను నేను. నాకు బాగా ఎక్కువగా పెడితే నేను కట్టుకోలేను. చూసారా ఇది ఎట్లా ఉంది ఇవన్నీ. ఇది మా అమ్మ చీర అనమాట, అందుకని నేను జాగ్రత్తగా దాచుకుని కట్టుకుంటూ ఉంటా. ఇది ఇదండి, వీటిలన్నిటికీ పెట్టాలి. మొత్తం ఓ ఏడెనిమిది చీరలు ఉన్నాయి, అవన్నిటికీ స్టార్చ్ పెట్టేసుకుంటాను. ఇదిగో ఇది కూడా వేసేసుకోండి. మా వారికి ఇచ్చేసా, భోజనం చేస్తున్నారనమాట ఆవకాయ. తర్వాత అదేంటిది మన టొమాటో పచ్చడి ఇచ్చేసాను, వేసేసుకోండి కంప్లీట్ చేసేసేయండి అని చెప్పి. ఇవన్నీ కూడా తీసేస్తాను ఇంక నేను. ఇదిగోండి దగ్గర నుండి చూపిస్తారండి. ఇది బాగా ఉడికిపోవాలన్నమాట. ఉడకాల, బాగా చల్లగా అయిపోవాలి. అసలు నన్ను అడిగితే రాత్రి నానబెట్టేసుకుని, మధ్యాహ్నమే నానబెట్టేసుకుని రాత్రే ఉడకబెట్టేసుకుని పక్క పెట్టేసుకుంటే చల్లగా అయిపోతుంది కాబట్టి పొద్దున్న పెట్టేసుకోవచ్చు. అది బెస్ట్ అండి. అట్లా చేసుకుంటే హాయిగా ఉంటుంది. ఇప్పుడు ఇది బాగా చల్లగా అవ్వాలి. అయితే ఏముందిలేండి, చల్లనీళ్ళతో శుభ్రంగా ఒక గిన్నెలోకి చల్లనీళ్ళు తీసేసుకుని ఈ గిన్నెని ఆ చల్లనీళ్ళలో పెట్టేస్తాను. మన దగ్గర ఉపాయాలు కూడా ఉన్నాయి కదా. మీకు ఇంకొకటి సామెత చెప్తాను ఫ్రెండ్స్, ఉపాయం లేకపోతే ఊరొదిలి వెళ్ళిపోమంటారట. అలాగా ఉపాయం లేని వాళ్ళు ఊరొదిలి వెళ్ళిపోవాలని చెప్పి సామెత అనమాట. ఈరోజు మీకు ఒకటి చూపిస్తారండి. ఇదిగోండి, ఈయన మా నాన్నగారు అనమాట. చూసారా మా నాన్నగారు? ఈయన చూస్తుంటే మీకు ఎవరు ఎవరిలా ఉన్నారు, ఎవరు అనిపి ఎవరిలా ఉన్నారో మన యూట్యూబర్ ఒకరు ఉంటారు, ఎవరిలా ఉన్నారో కామెంట్ చేయండి తెలిస్తే. ఇది అయిపోయిన తర్వాత, చల్లగా అయిన తర్వాత నేను స్టార్చ్ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. పెట్టేటప్పుడు ఏం చూపించలేండి, పెద్ద ప్లేస్ ఏం లేదు నాకు, చాలా ఇరుకు ఇరుకు ప్లేస్ అనమాట. చిన్న ప్లేసే ఉంది అసలు, బాల్కనీలో అసలు నించోడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత చిన్న ప్లేస్ అనమాట. అఫ్కోర్స్ నా కిచెన్ కూడా చాలా చిన్నదే, బుడ్డ కిచెన్ అనమాట. అందుకే నాకు కెమెరా పెట్టడానికి వీలు అవ్వట్లేదు ఫ్రెండ్స్. అటు ఇటు అటు ఇటు తిప్పుకొని తిప్పుకొని చాలా ఇబ్బంది అవుతుంది. అయినా కూడా అలాగే చేస్తున్నాను. మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much, thank you thank you thank you so much అండి. మీ అందరికీ ఎన్నిసార్లు thanks చెప్పినా కూడా తక్కువే అవుతుంది. మీ మీ లవ్ అండ్ సపోర్ట్ ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుంది. మీరందరూ ఇంతలా ఆదరిస్తున్నారు. అలాగే నేను వారంలో మూడు రోజులు పెట్టినా కూడా తప్పకుండా సపోర్ట్ చేయండి చేయండి ఫ్రెండ్స్, చేస్తారనే ఆశిస్తున్నాను. అయితే పాత వీడియోస్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా చూడండి ఫ్రెండ్స్. అందరూ చూసి కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి రెసిపీస్ అన్నీ అన్నీ తక్కువ ఆయిల్తో చేసిన రెసిపీస్ ఉన్నాయి, అన్నీ హెల్తీ హెల్తీగా చేసిన రెసిపీసే ఫ్రెండ్స్ అన్నీని.
ఎందుకు హెల్తీగా చేసిన రెసిపీస్కి తర్వాత మనకి ఈ పన్నీర్ వీటికి ఇవన్నీ మంచి హెల్తీ రెసిపీస్కి ఎందుకు ఎక్కువ వ్యూస్ రావట్లేదో నాకు అర్థం కావట్లేదు. మనకి హెల్త్ ఇంపార్టెంట్ కదా. ఇదిగోండి అన్నం వేసేసుకున్నాను. ఇది ఫైనల్గా ఇందులో ఇలా ఊడ్చేస్తాను అనమాట. ఇలా ఊడ్చేసి ఒకటో రెండో ముద్ద ముద్దలు వస్తాయి, తీయడమే అంతే. ఒకటైతే మా వారు తిన్న ఊడ్చేసుకున్నారు, ఇది నేను ఊడ్చేసుకుంటాను అనమాట. పాపాయికి కూడా చాలా ఇష్టం అండి అసలు ఇది. మా అందరికీ కూడా భలే ఇష్టం అయిపోయింది అనమాట. చాలా బాగుంది అసలు పెసరపిండి ఆవకాయ, అసలు ఎంత బాగుందో. ఇదిగోండి గట్టిగా అయితే ఒక్క ముద్ద కూడా ఉండదు. ఈ ఒక్క ముద్ద కూడా వేస్ట్ చేయకుండా ఇట్లా చేశాను అన్నమాట. తీసుకెళ్ళి ఇందులో పడేద్దాం. ఇదిగోండి ఖాళీ చేసినవన్నీ ఇవి. నీళ్ళైతే అసలు ఎంత వేడిగా వస్తున్నాయో, చెయ్యి ఊడిపోతుందండి. చాలా అసలు వేడిగా ఉన్నాయన్నమాట. అమ్మో చాలా వేడిగా ఉంది బాబోయ్. చూసారా నా చెయ్యి అయితే ఎర్రగా అయిపోతుందండి. అమ్మా చాలా వేడిగా ఉంది. అందుకని ఇలాంటి వేడి వేడి నీళ్ళు వేసి కడి చాలా అసలు అంటే చాలా అసలు వేడిగా ఉన్నాయి అబ్బా. జిడ్డంతా పోతుంది ఇట్లా. ఈయన డిష్ వాషర్లో పెడితే ఎట్లా ఉంటుందో అలా అయిపోతుంది అనమాట. జిడ్డు పోయి మొత్తం అంతా చాలా వేడిగా ఉన్నాయి నీళ్ళైతే. ఇదండి నా పచ్చళ్ళ స్టోరీ అయితే. ఇట్లా అన్నీ వేసేసుకున్నాను. ఇవి మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసి ఇంక తీయలేండి, వేరే దాంట్లో ఏం పెట్టను. ఇదంతా అయిపోయిన తర్వాత కడిగేసుకుంటాను. ఇంకొకటి చూపిస్తారండి. ఇదిగో ఇవి, ఇది గ్రేప్స్ అనమాట. ఈ గ్రే ఇది ఇక్కడ పెడదా ఉండండి. ఇవి అన్నిటికి తగిలించకూడదు అంటు కాబట్టి దూరంగా పెట్టాను. నేను అన్నం తినేటప్పుడు దాంట్లో అది వేసేసుకుని తినేస్తాను అనమాట. మరి ఒకసారి కొంచెం నీళ్ళతో పామేస్తే అయిపోతుంది. ఇదిగోండి ఈ గ్రేప్స్. ఇవి నేను కొద్దిగా సాల్ట్ వేసి నీళ్ళలో నానబెట్టాను అనమాట. ఇది ఎక్కువసేపు నానబెట్టేసి ఇలా కడిగేసుకుని తింటాం. ఇది ఇది గ్రేప్స్కి చాలా చాలా మనం పురుగుల మందులు కొడతారండి వీటికి. బాగా ఊరికే పురుగు పడుతుందని చెప్పి ఎక్కువ మందు కొట్టేస్తారు బాగా. ఇవాళ రేపు అన్నిటికీ మందులు కొడుతున్నారులేండి. ఈ గ్రేప్స్కి అయితే చాలా ఎక్కువ కొడతారనమాట. ఈ సైజు పెరగడానికి అయితేనేమి, తర్వాత పురుగు రాకుండా అయితేనేమి ఎక్కువ మందులు కొడతారు. అందుకని నేనైతే ఇలా ఉప్పు నీళ్ళలో నానబెట్టేసి కడిగేసి బాగా తింటాము. పాపాయికి కూడా అలాగే ఇస్తామన్నమాట. కానీ భలే స్వీట్గా ఉంటాయి, చాలా చాలా తీయగా ఉంటాయి.
ఇదైతే అయిపోయిందండి, ఆపేసాను. చల్లగా అవ్వాలి, ఇంకా చల్లారడమే. ఇంకా అయిన తర్వాత మనం చీరలన్నిటికీ గంజి పట్టేసుకుందాం. కనీసం ఒక పది నిమిషాలన్నా నానబెట్టిన తర్వాత మాత్రమే, కడిగిన తర్వాత పిల్లలకి ఇవ్వండి. అప్పుడంగా తెచ్చిన వెంటనే మాత్రం ఇవ్వకండి. నేనైతే ఇలాగే నానబెట్టి కడిగేసి ఇస్తాను పాపాయికి. ఇక వచ్చే టైం కూడా అయిపోతుంది, స్కూల్ నుంచి వచ్చేస్తుంది. ఇంకొచ్చిన దగ్గర నుంచి ఇంకా <laughs> మాకంతా హడావుడే ఉంటుందన్నమాట. అయితే ఇక ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నానండి, ఓకేనా? మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈరోజు వంట ఏమీ లేదు, ఇదే చేసుకున్నాము. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు హ్యాపీగా స్కిప్ చేసేయండి. నేనేమీ అనుకోను, పర్వాలేదు, ఓకేనా? అందరికీ అన్నీ నచ్చాలని ఏం లేదండి, కొందరికి కొన్ని నచ్చుతాయి. అలా నచ్చిన వాళ్ళు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అయితే నేను చెప్పాను కదా మీకు వారంలో ఒక మూడు రోజులే వీడియోస్ వస్తుందని. ఆ మూడు రోజులు వచ్చినప్పుడు కూడా తప్పకుండా సపోర్ట్ చేయండి, ఓకేనా? పాత వీడియోస్ అయితే చూసే ప్రయత్నం చేయండి. Bye bye, thank you for watching. నమస్తే.
ఇదిగోండి అన్నీ కడిగేసుకున్నా, చూసారా? మనం వాడకం మామూలుగా ఉండదు. ఆ వేడి నీళ్ళు పెట్టకుండా, స్టవ్ మీద పెట్టకుండా ఇలా ట్యాప్లో వచ్చిన నీళ్ళని వాడేసా. అన్నీ ఇలాగా కడిగేసుకుని భోజనం చేసా. వీటికి ఈ రబ్బర్లు తీసేసి తోముకోవాలండి. వీటికి ఇవి ఉంటాయి కదా, ఇట్లా ఉంటాయన్నమాట. ఈ రబ్బర్లు తీసేసి తోముకోవాలి, లేదంటే కనుక లోపలంతా ఉంటుంది. ఇది చూసారా, ఆవకాయ అంటే ఇలా పట్టేస్తుంది. ప్లాస్టిక్తో వచ్చిన బాధ ఇదే, అన్నీ మొత్తం కలర్ అంతా ఇలా పట్టేసుకుంటుంది. ఇది నేను ఇంకొకసారి తోముతాను, చాలాసార్లు తోమినా కూడా ఇలాగే ఉందన్నమాట. ఇంకొకసారి తోముతాను దీన్ని. మొత్తం మీద ఇలా తోమేసి పెట్టేసుకున్నా.
ఇదిగోండి ఇలా వేసేసుకున్నాను నా శారీస్ మొత్తం ఏం వేయలేదండి, ఒక నాలుగే వేసుకున్నాను నేను. ఉడకబెట్టినది గంజి ఇంతే సరిపోయింది అనమాట. నాలుగు శారీస్కే సరిపోయింది. నాలుగు పైన తీసుకొచ్చి ఆరేసా మేడ మీదకి. ఆరేసిన తర్వాత చక్కగా ఇట్లా వేసిన తర్వాత ఇలా ఇలా దులిపేసుకోండి. ఇట్లా ఇట్లా అంటే అతుక్కోకుండా వచ్చేస్తాయి అనమాట, విడివిడిగా వస్తాయి. ఆరేసిన తర్వాత రెండు పళ్ళు ఇట్లాగా అంటే అప్పుడే ఆరిపోతుంది చూసారా. ఇట్లా ఇట్లా ఇలా అనేస్తే చక్కగా ముడతలు లేకుండా వస్తుంది అనమాట.